కూటమి కూడా చేతులు ఎత్తేస్తే ఇక వాళ్ళకి దిక్కెవరు? నారా లోకేష్ గారు అలా మాట్లాడడానికి గల కారణాలు ఏంటి? జిఎంఆర్కి మేలు చేయడానికే విజయవాడ ఎయిర్పోర్ట్ని నెగ్లెక్ట్ చేస్తున్నారా? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లో భాగంగానే Andhra Pradesh IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు Andhra Pradesh కు లక్షా ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ని స్థాపించారు. ఇది యావత్ ప్రపంచం మొత్తం పాకింది ఈ వార్త. అయితే దీనిలో భాగంగానే ఆస్ట్రేలియన్ ఎంబసీ Andhra Pradesh కు పెట్టుబడులు తీసుకురావడం కోసం ఆస్ట్రేలియన్ ఎంబసీ నారా లోకేష్ గారిని ఆహ్వానించింది. దీనిలో భాగంగానే నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా వెళ్ళారు. అయితే ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో స్థిరపడినటువంటి ఎంతోమంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నారా లోకేష్ గారితో ఇంటరాక్ట్ అయ్యారు, సమావేశమయ్యారు, ముచ్చటించారు. అయితే దీనిలో భాగంగానే ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మన Andhra Pradesh కు Andhra Pradesh లో ఉన్నటువంటి విజయవాడ విమానాశ్రయాన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా డెవలప్ ఎప్పుడు చేస్తారు అని అడిగారు. అయితే దీనికి సంబంధించి కొంతమంది మాట్లాడారు. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఏమని మాట్లాడారు? సార్, మేము ఆస్ట్రేలియాలో ఉంటున్నాం, ఇప్పుడు మేము రా ఇండియాకి రావాలి అన్నా కానీ అయితే హైదరాబాద్లో దిగాలి, లేదా బెంగళూరులో దిగాలి, లేదా చెన్నైలో దిగి అక్కడి నుంచి మరో ఏడెనిమిది గంటల ప్రయాణం చేయాల్సి వస్తుంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రం విడిపోయి సుమారు పదకొండు సంవత్సరాలు అయింది. ఇది మూడో ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత. ఇప్పటికి కూడా ఎలాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు మనకి అంటే ఆస్ట్రేలియా నుంచి నేరుగా విజయవాడకు రావాలి అన్న, Andhra Pradesh కు రావాలి అన్న ఎలాంటి విమాన సౌకర్యాలు లేవు. సో మాకు విమాన సౌకర్యాలు ఏర్పాటు చేయండి అని అడిగిన ప్రశ్నకి నారా లోకేష్ గారు వాళ్ళు చిన్నబోయే సమాధానం చెప్పారు. మరి ఇలాంటి సమాధానం ఎందుకు చెప్పారు అనే దాని మీద కూడా ఒకసారి విశ్లేషిద్దాం. అయితే ఆయన చెప్పినటువంటి సమాధానం ఏంటి? Andhra Pradesh కు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని తయారు చేస్తున్నాం, కానీ అది ఎక్కడ విజయవాడ గన్నవరంలో ఉన్నటువంటి విమానాశ్రయం కాదు, ఎక్కడో వైజాగ్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండి Andhra Pradesh కు అట్టడుగు ప్రాంతంగా, చివరి ప్రాంతంగా ఉన్నటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దాన్ని డెవలప్ చేస్తున్నామని మాట్లాడారు. ఒకవేళ మనకి Andhra Pradesh లో ఉన్నటువంటి విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఎయిర్ ఇండియాతో మాట్లాడాలి, అలాగే బైటేబుల్స్ చేయాలి, అలాగే రామ్మోహన్ నాయుడు గారు వీళ్ళంతా కూడా చర్చలు ఏర్పాటు చేస్తున్నారు, ఖచ్చితంగా జరుగుద్ది, అది భోగాపురం అయ్యేలా మాట్లాడదాం అన్నట్టుగా మాట్లాడారు. దీని మీద చాలామంది చిన్నపోయారు తెలుగు వాళ్ళు. నేను ఈ మాట ఎందుకంటున్నాను, మనం చూసుకుంటే ఇప్పుడు వైజాగ్లో data Google Google data center రాబోతుంది కాబట్టి అక్కడికి ఎవరు ప్రతినిధులు వచ్చినా కానీ అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి వైజాగ్ వస్తారు, బాగానే ఉంటుంది బాగానే ఉంటుంది. ఓన్లీ మీరు పెట్టినటువంటి ఆ ఎయిర్పోర్టు కేవలం ఆ ప్రతినిధులు రావడానికైనా, ఆ పెట్టుబడులు పెట్టేటువంటి ఇన్వెస్టర్స్ రావడానికైనా కాదు కదా. ఇప్పుడు మనం చూసుకుంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకే సుమారు సుమారు తొంభై శాతం మంది తొంభై శాతం మంది మేము విజయ హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రావాల్సి వచ్చింది, చెన్నై నుంచి రావాల్సి వచ్చింది, బెంగళూరు నుంచి రావాల్సి వచ్చింది. అదే నేరుగా మనకి మన Andhra Pradesh లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటే మాకు సుమారు ఐదు ఆరు గంటల ప్రయాణం తగ్గుతుంది అని వాళ్ళు మాట్లాడారు. మనం చూసుకుంటే ఆస్ట్రేలియా నుంచి మన Andhra Pradesh కు రావాలంటే అక్కడి నుంచి హైదరాబాద్కి ఒక ఏడెనిమిది గంటలు అనుకోండి. అక్కడి నుంచి మళ్ళా విజయవాడ హైదరాబాద్ నుంచి మరలా విజయవాడకి రావడానికి ఏ బస్సు ట్రైనో పట్టుకుని ఐదారు గంటలు మళ్ళీ ఎక్స్ట్రా. అలాగే మనం చూసుకుంటే గల్ఫ్ దేశాల్లో కూడా చాలామంది సుమారు రెండు లక్షల వరకు తెలుగు వాళ్ళు ఉన్నారు అక్కడ. ఎక్కువ మోతాదులో తిరుపతిలో ఉన్నారు. అలాగే వాళ్ళు కూడా అడిగారు, మొన్న రీసెంట్గా అడిగారు ఏమని, సార్ మాకు గల్ఫ్ దేశాల నుంచి ఆంధ్రాకు రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది, సో తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి గల్ఫ్కి ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఉండేలా చూడండి, మేము రావడానికి ఈజీగా ఉంటుంది, మేము రావాలన్నా కానీ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నుంచి రావాల్సి వస్తుంది, మన ఆంధ్రాకి నేరుగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలని వాళ్ళు అడగడం, అలాగే యూరప్ దేశాల్లో ఉన్న వాళ్ళు అడగడం, ఆస్ట్రేలియా, అమెరికా, యూకే లాంటి దేశాల్లో కూడా మన ఆంధ్ర వాళ్ళు స్థిరపడడం చాలా మంచి విషయం. కానీ వాళ్ళు ఆంధ్రాకి రావాలి అంటే ఫర్ సపోజ్ పేరెంట్స్ని చూడడానికో, లేదా అత్యవసర పరిస్థితుల్లోనో, పండగ వేళల్లోనో, లేదా మన రీసెంట్గా జరిగినటువంటి ఎన్నికల సమయాల్లో వచ్చినట్టు ఇలా రావాలి అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో దయచేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆంధ్రాలో వస్తే కనుక ఖచ్చితంగా మేము ఇబ్బంది పడం, మాకు టైం కలిసి వస్తుంది. అలాగే మన రాష్ట్రం విడిపోయి ఇప్పటికే సుమారు పదకొండు సంవత్సరాలు అయింది, మూడు ప్రభుత్వాలు మారినాయి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్యలో కూడా విమానయాన మంత్రిగా కూడా అశోక్ గజపతిరాజు గారే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. ఇద్దరు ఇద్దరు మంత్రులు కూడా తెలుగుదేశం పార్టీ నుండే, ఇద్దరు మంత్రులు కూడా తెలుగుదేశం పార్టీ నుండే. నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జరగకపోతే ఇంకా మాకు ఎవరు చేస్తారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటారా, అబ్బో ప్రజలనే పట్టించుకోలేదు, ఇంకా విమానాల గురించే అనవసరం అండి వదిలేయండి అని వాళ్ళు చేస్తుంటే, వీళ్ళు నారా లోకేష్ గారు మాత్రం వాళ్ళతో భోగాపురం ఉంది కదా, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేస్తున్నా, అది డెవలప్ అవుద్ది అంటే వాళ్ళు అక్కడ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడానికి గల కారణాలు ఏంటి? మనం చూసుకుంటే గతంలో రామ్మోహన్ నాయుడు గారు ఏం మాట్లాడారు, మొదట విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మారుతుంది, తర్వాత ఒక సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై ఐదు లోపు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మారితే రెండు వేల ఇరవై ఆరు లోపు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మారుతుంది అని రామానాయుడు గారు చెప్పారు. అయితే మనం చూసుకుంటే ఇప్పుడు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరింత త్వరగా డెవలప్ అవుతుంది, విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మాత్రం నత్తనడక నడుస్తుంది. ఎందుకు, దానికి గల కారణాలు ఏంటి అంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు జిఎంఆర్ వాళ్ళకి ఇచ్చారు కాంట్రాక్ట్, మీరు డెవలప్ చేయండి అని చెప్పేసి. అలాగే జిఎంఆర్ వాళ్ళదే తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వాళ్ళదే. సో ఇక్కడ విజయవాడలో విజయవాడలో మన Andhra Pradesh గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది, ఇది నత్తనడుగు నడుస్తుంది గన్నవరంలో ఉన్నటువంటిది. సో ఒకవేళ ఇక్కడ విజయవాడ గన్నవరంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డెవలప్ అయితే వీళ్ళకి జిఎంఆర్ వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది, లాసు, నష్టం కలుగుద్ది అని విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని మీరు డెవలప్ చేయట్లేదా అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అయినా కానీ మనం ఇప్పుడు చూసుకుంటే వీళ్ళు వీళ్ళ ప్రాబ్లం ఏంటి, మెయిన్ హైదరాబాద్ నుంచి మళ్ళీ ఆంధ్రాకి రావడానికి సుమారు ఐదారు గంటలు ట్రావెలింగ్ పడుతుంది. మరి భోగాపురంలో పెడితే ఎక్కడో ఈ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారిని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు విజయవాడలో కావాలని అడిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యాక్సిమం కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల వాళ్ళకి చెందిన వాళ్ళు. ఒకవేళ వాళ్ళు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాడుకోవాలి అంటే కనుక నాకు తెలిసి హైదరాబాద్ కంటే ఇటు భోగాపురం నుంచి రావడానికి ఇంకా ఎక్కువ సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు వాళ్ళకి భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిన యూజ్ ఉండదు కదా. ఒకసారి ఆలోచించాలి గవర్నమెంట్లు కూడా. అలాగే మనం చూసుకుంటే చాలా వరకు చాలా మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎన్నికలకు వచ్చినటువంటి చాలామంది కూడా ఈ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ కానీ, లేదంటే ఈ గన్నవరం కాన్స్టిట్యున్సీ కానీ, లేదంటే ప్రకాశం కాన్స్టిట్యున్సీ కానీ, గుంటూరు కాన్స్టిట్యున్సీ కానీ చాలా వరకు కూడా చాలా వరకు కూడా అప్పుడు మాట్లాడినటువంటి మాటలంటే మాకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు విజయవాడలో ఉంటే కనుక మేము త్వరగా రావడానికి ఈజీగా ఉంటుంది, మేము బెంగళూరు నుంచో చెన్నై నుంచో హైదరాబాద్ నుంచో రావడం వల్ల మాకు అటు టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు వృధా అవుతున్నాయి. సో మనకి Andhra Pradesh కి విడిపోయి సుమారు పదకొండు సంవత్సరాలు అయింది. సపరేట్ రాజధాని లేక, లేదా గతంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో మనకి పని చేయగలిగే వ్యక్తి లేక మనం ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు పని చేయగలిగే వ్యక్తులు ఉండి కూడా మీరు ఇలా నెగ్లెక్ట్ చేయడం కరెక్ట్ కాదు అంటూ చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే నారా లోకేష్ గారి మీద నిరాశ వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనా కానీ నారా లోకేష్ గారు అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది ఖచ్చితంగా జిఎంఆర్ వాళ్ళకే లాభం చేకూర్చే పనేనా, లేదా విజయవాడ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేస్తే కూటమి ప్రభుత్వానికి ఏమన్నా నష్టం చేకూరుతుందా, లేదా ఖచ్చితంగా భోగాపురం కంటే ముందు విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేస్తారా? ఏది ఏమైనా కానీ వేచి చూడాలి. నారా లోకేష్ గారు మాట్లాడినటువంటి మాటలపై మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా విజయవాడ కంటే భోగాపురమే బెటర్ అంటారా, లేదా విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడం వల్ల చాలామంది ఆంధ్రులు సంతోషపడే అవకాశాలు ఉన్నాయి? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political current affairs trending breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.